యేసు ప్రభు నామమున అందరికి వందనాలండి. ప్రైజ్ the lord. బాగున్నారా? మరొక వీడియో నేను మీకు అందిస్తున్నాను. ఈరోజు మీతో నేను పంచుకోదలిసిన అంశం ఏంటంటే క్యాలెండర్, ఈ క్యాలెండర్ వాగ్దానం డిసెంబర్ పదకొండు క్యాలెండర్ వాగ్దానము. ఈరోజు క్యాలెండర్ వాగ్దానం ఏమిటంటే కీర్తనలు ఇరవై తొమ్మిది రెండు. యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి, ప్రతిష్ఠితములగు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. కనుక ఈ కీర్తనను దావీదు రాస్తున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ప్రభావమును ఆయనకు ఆరోపించుడి. కనుక దేవుడు చాలా ప్రభావం గలవాడు. ఆయన ప్రభావము మానవ ఏ మానవునికి పూర్తిగా తెలియదు. మనకు తెలిసింది తక్కువ, తెలియంది చాలా ఉంది. కనుక ప్రభావం అంటే శక్తి గలవాడు. కనుక మానవుడు కూడా ఆయన యొక్క మహాశక్తి చేతనే నిర్మించబడ్డాడు. ఆయన యొక్క మహాజ్ఞానం చేత నిర్మించబడ్డాడు. ఆయన యొక్క మహాశక్తి చేత, ప్రభావం చేత నిర్మించబడిన ఈ భూమి మీద మానవుడు జీవిస్తున్నాడు. కనుక దేవుడు చాలా చాలా ప్రభావం గలవాడు, శక్తి గలవాడు. కానీ ఆయనకు గొప్పతనం మనుషులందరికీ తెలియదు, అది సమస్య. రెండవది, ఆయన ఎరిగిన ప్రజలకు కూడా ఆయన ప్రభావము, ఆయన శక్తి చాలా మటుకు తెలియదు. అందులో నేను కూడా ఒకరిని. ఏ మానవును కూడా దేవుని యొక్క ప్రభావము, శక్తి పూర్తిగా తెలియదు. ఎందుకంటే ఆయన ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు. కనుక మనకున్న వెలుగు చొప్పున, మనకున్న ప్రత్యక్షత చొప్పున మాత్రమే మనము ఆయనను మహిమపరుస్తాం, ఆయనకు విధేయులుగా ఉంటాం. కనుక ఇక్కడ భక్తులు ఏమన్నారంటే, ఆయన నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి. కనుక ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ప్రభావము గల దేవుడు. ఆయన నామమును వ్యర్థముగా ఉచ్చరించుట కూడా దేవుడు అనుమతించలేదు. నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో ఆ సంగతి చూస్తాం. కనుక ఆయనను ఎరుగుట చేతనే, ఆయనను అత్యధికంగా అత్యధికముగా ఎరుగుట చేతనే మనం ఏం చేస్తామంటే ఆయనకు ఆయనకు మనం గొప్పగా ఆయనను ఆరాధిస్తాం. ఆయనకు గొప్పగా మనము విధేయులుగా ఉంటాం, ఆయనను మహిమపరుస్తాం. యేసుప్రభు వారు భూమి మీద ఉన్నప్పుడు ఆయన ఈ భూమి మీద అందరికన్నా అత్యధికంగా ప్రేమించింది ఎవరంటే తండ్రిని మాత్రమే.
తర్వాత ఆయన అందరినీ ప్రేమించాడు, ఆయన అందరినీ ప్రేమించాడు, కానీ తండ్రిని అత్యధికంగా ప్రేమించాడు. ఎందుకు ప్రేమించాడంటే ఆయనకు తెలుసు తండ్రి యొక్క ప్రభావం ఎంతో, తండ్రి యొక్క శక్తి ఎంతో, ఆయనకు మాత్రమే పూర్తి పూర్తిగా తెలుసు, ఇంకెవరికి తెలియదు. కనుక ఆయన అంత గొప్ప పరిచర్య చేయటం కారణం ఏంటంటే ఆయన ప్రభావం చేత ప్రభువు నింపబడి ఉన్నాడు. ప్రభువు ఆయన కుమారుడు, తండ్రి యొక్క కుమారుడు, సర్వాధికారి, వారసుడు, సమస్తమునకు వారసుడు. కనుక మన ప్రభువును మనం చూసినప్పుడు, పరిశీలించినప్పుడు మనకు అది అర్థమవుతుంది. ఏమిటంటే ఆయన ఎలాగో నా తండ్రిని మహింపరచాడో, మనం ఎలాగ ఆ తండ్రిని మహింపరచాలో మనము ఆయనను అధ్యయనం చేయడం చేత మాత్రమే, ఆయనను పరిశీలించ పరిశీలించుట చేత మాత్రమే తెలుసుకుంటాం. కనుక మనం కూడా మన జీవితంలో ఆయనను పరిశీలించే కొద్దీ ఆయనను ఎరుగుట చేతనే అత్యధికంగా ఆయనకు మనం ఏమవుతాం, ఆయనకి ఏం చెల్లిస్తామంటే ఆయనకు ఘనపరుస్తాం. ప్రభు అంటాడు పాత నిబంధనలో మొదటి సమయంలో, నన్ను ఘనపరచువా నేను ఘనపరుస్తాను. కనుక ప్రభుని మనము అత్యధికంగా ఘనపరచాలంటే మనం ఆయన గొప్పతనం ఎరగాలి. ఎరగాలంటే బైబిల్ చదవాలి. బైబిల్ చదివే కొద్దీ ఆయన గొప్పతనం మనకు తెలుస్తుంది. ధ్యానించుట చేత, చదువుడు చేత, ధ్యానించుట చేత, పదే పదే దేవుని వాక్యం చదువు చేత, పాత నిబంధన కొత్త నిబంధన మనకేమవుతుందంటే ఆయన గొప్పతనం తెలుస్తుంది. తద్వారా మనం ఆయనకు వీర విధేయులుగా ఉంటాం. ఆయన సృష్టించిన సృష్టిని పరిశీలించడం చేత కూడా మనకి తెలుస్తుంది. ఆయన ఆకాశ మహాకాశమును పట్టజాలని దేవుడు, మాట చేతనే సమస్తమును చేసినవాడు, చేస్తున్నవాడు. కనుక సర్వలోకం ఆయన మహిమతో నిండి ఉన్నది. కనుక ఆయనకు తగిన రీతిగా ఆయనకు తగిన రీతిగా మనము ఆయనను మహిమపరచాలంటే, ఆయనకు మన ఆరాధన చెల్లించాలంటే, ఆరాధన అనేది క్రియారూపకమైంది. కనుక క్రియల ద్వారా ప్రభువును ఆరాధించాలి, మాట ద్వారా ప్రభువును ఆరాధించాలి. కనుక మన క్రియలు ప్రభువుని సంతోషపరచాలి. కనుక మన క్రియలు ఎప్పుడు ప్రభువుని సంతోషపరుస్తాయంటే ఆయన గొప్పతనం ఎరిగే కొద్దీ మన క్రియల ద్వారా ఆయనను మహిమపరుస్తాం. ఆయన గొప్పతనం ఎరిగే కొద్దీ మన ఆరాధనలో కూడా ఎంతో గార్ మార్పు వస్తుంది. ఇది మొదటి మాట. రెండో మాట ఏంటంటే, ప్రతిష్ఠితములకు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. ప్రతిష్ఠితము ప్రతిష్ఠితములకు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. కానీ పాత నిబంధన చూస్తే యాజకులకు ప్రతిష్ఠిత దుస్తులు ఉన్నాయి. ఆయన డ్రెస్ కోడ్ ఉంది. నిలువుటంగి మరియు తల మీద పాగా మరియు పన్నెండు రత్నములతో నిండి ఉన్న ఆ యొక్క తన ఛాతీ మీద ఆ యొక్క పతకం ఉంటుంది. ఆ పతకములో ఆ పన్నెండు రత్నాలు ఉంటాయి. లోపల తుమ్మిము ఊరిమనే రత్నాలు కూడా ఉంటాయి. కనుక యాజకులు దేవుని సన్నిధి వెళ్ళినప్పుడు ఆ ప్రతిష్ఠిత అర్పణము ధరించుకొని, ప్రతిష్ఠిత వస్త్రము ధరించుకొని ఆయన సన్నిధికి వెళ్ళాలి. అంటే ఆయన సన్నిధిలో కనపడాలంటే మనకు ఏం కావాలంటే అలంకారాలు కావాలి. అలంకారం అంటే అర్థం ఏంటంటే, అలంకారం అనేది అలంకారం అనే దానికి అర్థం ఏంటంటే సంతోషం. కనుక మంచిగా మనుషులు అలంకరించుకుంటారు. ఎక్కువ స్త్రీలు అలంకరించుకుంటారు, పురుషులు కూడా అలంకరించుకుంటారు. పురుషుల అలంకారం కన్నా స్త్రీల అలంకారం ఎక్కువ ఉంటుంది. కనుక అలంకారం అనేది, అలంకారం యొక్క అర్థం ఏంటంటే ఎదుటివారు మనల్ని చూచినప్పుడు వారు మనల్ని ఘనపరచాలని, ఎదుటివారు మనల్ని చూచినప్పుడు మనల్ని చూసి సంతోషించాలని కోరుకుంటారు. అది అలంకారం యొక్క ముఖ్య ఉద్దేశం. కనుక దేవుని కూడా దేవుడు కూడా మనం చూసినప్పుడు సంతోషించాలంటే మనకు అలంకారాలు కావాలి. ఏమిటి అలంకారాలు అంటే సాధుత్వము, మృదుత్వము, దైవ ఫలములు, హృదయ అలంకారాలు, అక్షయ అలంకారాలు అనేవి. కనుక అవేంటివంటే ఆత్మఫలములు. ఆత్మల ఫలముల చేత నింపబడిన వారు, నింపబడుతున్న వారు వారి యొక్క మాట ద్వారా, ప్రవర్తన ద్వారా, వారి క్రియ జీవితం ద్వారా వారు దేవుని మహిమపరుస్తారు. కనుక తండ్రి అయిన దేవుడు తన కుమారుడు యేసుక్రీస్తుని చూసామని అంటే, ఈయన నా ప్రియ కుమారుడు ఎందుకు నేను ఆనందించుచున్నా అన్నాడు. కనుక యేసుప్రభు వారికి యేసు యేసుప్రభు వారికి అలంకరణ ఏముంది? ఆయన అలంకరణ ఏముంది? ఆయన అలంకరణ ఏంటంటే ఆయన స్వభావమే ఆయన అలంకరణ. ఆయన ఎలాంటి వాడంటే దీనుడు, సాత్వికుడు. ఆయన నేను ప్రభు చెప్పాడు, నేను దీ నేను సా నేను దీను నేను దీన దీనుడు దీన మనసు గలవాడును, సాత్వికుడు అని చెప్పాడు. మీ మీద నాకు ఆడైతే నా నేర్చుకోమన్నాడు. కనుక యేసు ప్రభు దగ్గర ఉన్న అలంకారాలు ఏంటివంటే పరిశుద్ధత, నీతి, యథార్థత, దైవత్వము, ఆయన దగ్గర ఉన్న అలంకారాలు అవి. కనుక ఆ అలంకారాలు తండ్రిని సంతోషపెట్టాయి, అలంకారాలు లోకాన్ని తన వైపు ఆకర్షించాయి. ఆయనలో దైవత్వం ఉంది. ఆయన దేవుడు కనుక పరిపూర్ణమైన దేవుడు, పరిపూర్ణముగా మానవుడు. దేవుడు శరీరం ధరించి భూమి మీదకి వచ్చి తన యొక్క అలంకారాలు లోకానికి చూపించాడు. కనుక ఆ అలంకారాలతో మనం నింపబడాలి. కనుక దేవునికి కావాల్సిన అలంకారాలు ఏమిటంటే, దేవుడు మానవుని అలంకరించేవాడు. మనము పుట్టుకతో పాపాత్ములం, పుట్టుకతో సైతానికి దాసులం. కనుక మన యేసుక్రీస్తు వారు తన రక్తం చేత కొని కడిగి పవిత్రపరిచి మన పరిశుద్ధాత్మనిచ్చి, వాక్యమునిచ్చి, సంఘమునిచ్చి, సహవాసమునిచ్చి, బోధకులనిచ్చి, కాపరులనిచ్చి, మందిరాన్ని ఇచ్చి, పరిచర్యనిచ్చి, మన కొరకు అనేకమైన కృపావరాలు కలిగి కృపావరాలు కలిగిన వారిని ఇచ్చి, వీటన్నిటిని వినియోగించుకొని మీరు అందముగా తయారు కండి, అందముగా తయారై నా సన్నిధికి రండి అని కోరుతున్నాడు ప్రభు. కనుక అలాగున అలంకరించుకొని మనం ప్రభు సన్నిధికి పోవాలి. ఈరోజు ప్రభు దినము, ఆదివారం. కనుక ప్రభు సన్నిధిలో మనము కనపడినప్పుడు ఆ ప్రభు ఏం చూస్తాడంటే మనము దినాలు గడిచే కొద్దీ దైవత్వంతో నింపబడాలి, ఆత్మ ఫలములతో నింపబడాలి, పైనుండొచ్చు జ్ఞానంతో నింపబడాలి. మన ప్రవర్తన మన ప్రవర్తన ద్వారా ప్రభుని సంతోషపరచాలి, మన మాట ద్వారా ప్రభుని సంతోషపరచాలి, మనలో నీతి ద్వారా ప్రభుని సంతోషపరచాలి. మనం చూచేవారు మనలో యేసుక్రీస్తుని చూడాలి. అదే పౌలు భక్తుడు ఆ మాట అంటాడు గలతీ రాసిన పత్రికలో. ఆ మాట చూసుకొని మనం ప్రార్థన చేసుకుందాం. చూడండి, చదువు నేను చదువుతాను, గమనించండి. గలతీ రాసి గలతీ రాసిన పత్రిక మొదటి అధ్యాయం, గలతీ మొదటి అధ్యాయం, అక్కడ ఒక మాట ఉంది, పదహారు వచనం, పదహైదు పదహారు చదువుతాను నేను, గమనించండి. గలతీ ఒకటో అధ్యాయం పదహైదు పదహారు వచనం. అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్య జనులలో తన కుమారుని ప్రకటింపవలెనని ఆయనను నాయందు బయలుపరపననుగ్రహించినప్పుడు. మరలా చదువుతాను, పదహారు వచనం. ఆయనను నాయందు బయలుపరప ననుగ్రహించినప్పుడు మనుష్య మాతృలతో నేను సంప్రదింపలేదు. కనుక ఇక్కడ పౌలు భక్తులు ఏమన్నా అంటే ఆయనను నాయందు బయలుపరప బయలుపరప ననుగ్రహించినప్పుడు. కనుక దేవుడు తన బిడ్డల ద్వారా, యేసుక్రీస్తునందున్న వారి ద్వారా తండ్రి అయిన దేవుడు ఆయన కుమారుడు యేసుక్రీస్తు వారు లోకమునకు కనపడాలని కోరుతున్నారు. కనుక దేవుడు ఎవరు? పరిశుద్ధుడు. దేవుడు ఎవరు? యథార్థవంతుడు. దేవుడు ఎవరు? జ్ఞానవంతుడు. దేవుడు దేవుడు ఎవరు? ప్రభావం గలవాడు. దేవుడు ఎవరు? జ్ఞా సమస్త విధముల కృప గలవాడు, ప్రేమామయుడు. కనుక మన మనము ఆ విధంగా రూపాంతరం చెందుడు చేతనే అలాగున మనము అలంకరింపబడు చేత తండ్రి సంతోషిస్తాడు. లోకము మనల్ని చూసి ప్రభు వైపు ఆకర్షింపబడుతుంది. అందుకే యేసుప్రభు అన్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. యేసుప్రభు ఏమన్నాడంటే మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అన్నాడు. కనుక ఆ వెలుగు ఉప్పు ఏంటంటే కనపడే వెలుగు కనపడే ఉప్పు కాదు, కానీ జీవితం, మాటలు, ప్రవర్తన, నీతి, ఇవన్నీ ఆ వెలుగుకి ఉప్పుకి ప్రతిరూపాలు. కనుక దేవుని బిడ్డలు మనం మనమందరం ప్రభు సన్నిధిలో ప్రభుని ఆరాధిస్తూ, ప్రభుకి ప్రభుని ఘనపరుస్తూ ఈ పరిశుద్ధమైన అలంకారాలు ధరించుకొని మన ప్రభు దినమందు మన ప్రభుని ఆత్మతో సత్యముతో ఆరాధించును కాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఈ మాట మాకు దీవించు. మీ ప్రజలమైన మేమందరం నిన్ను పరిపూర్ణముగా మహిమపరచుటకు మరియు మీరిచ్చిన మీరిచ్చే మీరిచ్చిన పరిశుద్ధమైన అలంకారాలు అవి ఏమిటంటే మీ గుణములే అలంకారాలు. మీ గుణముల చేత నింపబడి మేము నీ సన్నిధికి వచ్చి ఆరాధించుటకు, మీరిచ్చిన గుణములను మీకు తెలియచెప్పుటకు, మీకు మీరిచ్చిన గుణములతో లోకములో నేను మిమ్మల్ని ఊరే ఊరేగించుటకు మా కృపను మనం కోరుతూ ఈ మాట దీవించకూడదు. స్తుతిస్తూ ఆరాధిస్తూ ఈ వాక్యం అనేకులని మేలు పొందుటకు సహాయపడకూడదు. అనేక రక్షణ మారుమనసు పొంది నీ నీ కొరకు జీవించిన కృపను మనం కోరుతూ ఈ పరిచయం దీవించకూడదు. యేసు ప్రభు నామమున ప్రార్థించి స్తుతించి పెడుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the Lord. నా కొరకు ప్రార్థన చేయండి, మీ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి, మీ ప్రార్థన అవసరాల కొరకు, మీ సందేహాల కొరకు కామెంట్స్ చేయండి. నా నంబర్ కూడా మీకు ఇస్తాను. ప్రార్థన ఫోన్ చేస్తే ప్రార్థన కూడా చేస్తాం మీ కొరకు. Thank you. Praise the Lord. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. Praise the Lord.